తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం srikalahastiswara shatakam నుంచి డెబ్భై ఒకటో పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. రోసిందేటిది రోతలేటివి మనో రోగస్థుడై దేహితా పూసిందేటిది పూతలేటివి మదా పూతంబులీ దేహముల్ మూసిందేటిది మూతలేటివి సదా మూఢత్వమే కాని తా చేసిందేటిది చేతలేటివి వృధా శ్రీ కాళహస్తీశ్వరా. తా చేసిందేటిది చేతలేటివి వృధా శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, వాంఛలు రోయక రోసిందేమిటి? మనస్సులోని మదము పోగొట్టుకొనక వృధా విభూతి రేఖలేమిటి? తనలోని మూఢత్వము మానక కనులు మూసి ఏమి ధ్యానము చేసినా పైవి లేక చేసిందేమి స్వామి? కనుక శివ, నన్ను అట్టివానినిగా కానీయక నిన్ను సదా సేవించువానిగా అనుగ్రహించుము తండ్రి అని ఈ పద్యభావము.
శ్రీకాళహస్తీశ్వర శతకంలోని డెబ్భై రెండో పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. శ్రీశైలేసు భజింతునో అభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కొల్వబోదునో మహాకాళేషు పూజింతునో నాశీలం బణువైన మేరువనుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ కరుణ కలుగుటకై అనేక క్షేత్రములలో అనేక రూపములతో ఉన్న నిన్ను సేవింపవలనేమో. శ్రీశైలములో నిన్ను భజించమందువా? కాంచీపురమునందా? లేక వారణాసిలోనా? ఉజ్జయిని మహాకాళునిగానా? నీవే రూపమున సేవింపమన్నా ఆ రూపములో ఉన్న నిన్ను సేవించదును. నన్ను నీ కృపా కరుణ కటాక్ష వీక్షణ మందహాసములచే రక్షింపుము ప్రభు అని ఈ పద్యభావము.
శ్రీకాళహస్తీశ్వర శతకములోని డెబ్భై మూడో పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అయవారై చరింపవచ్చు తన పాదాంభోజ తీర్థంబులన్ దయతో కొమ్మనవచ్చు సేవకుని అర్ధప్రాణ దేహాదులన్నీయు నా సొమ్మనవచ్చు గాని సిరులన్నిందించి నిన్నాత్మ నిష్క్రయతం కానగారాదు పండితులకున్ శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, తాము పండితులమని విర్రవీగి తమ పాదతీర్థమును పంపవచ్చు, తమనే ప్రాణ ధన దేహాదులచే సేవించమని చెప్పవచ్చు. కానీ సిరి సంపదలు చెడ్డవని చెప్పుచూ వాటి కోసమే పాకులాడినంత కాలము నీకే విధమైన సేవలు చేయకుండా నిన్ను ఆత్మలో సాక్షాత్కరింప చేసుకోలేరు స్వామి అని ఈ పద్య భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి డెబ్భై నాలుగో పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మాయాజాండకరండ కోటి బొడిగా మర్దించిరో విక్రమాజేయుం గాయజు చంపిరో కపటలక్ష్మీ మోహమున్ బాసిరో ఆయుర్దాయ భుజంగ మృత్యువు అనాయాసంబునన్ గెల్చిరో శ్రేయోదాయకులౌదురెట్లు ఇతరుల్ శ్రీ కాళహస్తీశ్వరా శ్రేయోదాయకులౌదు రెట్లు రితరుల్ శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ మాదిరి ఇతరులు ప్రళయకాలమందు విశ్వమును సంహరించిరా? మన్మధుని కంటి మంటచే బూడిద చేసిరా? ధనములు వద్దన్నారా? సర్పరూపములో ఉన్న మృత్యువును గెలిచారా? ఇన్ని చేసిన నీవు కాక ఇతరులు నాకు మంచి చేయవారు ఎట్లవుదురు స్వామి అని ఈ పద్య భావము.
srikalahastiswara శతకం నుంచి డెబ్భై ఐదవ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
చవిగా చూడ వినంగ మూర్కొనదను సంఘర్షణాస్వాద ముంద వినిర్మించదవేల జంతువుల నేతత్క్రీడలే పాతక వ్యవహారంబులు సేయుదేమిటికి మాయా విద్యచే మృద్దుపుచ్చి వినోదింపగ దీన ఏమి ఫలమో శ్రీకాళ హస్తీశ్వరా. వ్యవహారంబులు సేయుదేమిటికి మాయా విద్యచే ప్రొద్దుపుచ్చి వినోదింపగ దీననేమి ఫలమో శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, పంచేంద్రియములు అను వాటితో రుచి, చూపు, వినికిడి, వాసన, స్పర్శ అని భావములు కలుగజేసి వాటితో జంతుకోటి సుఖపడుతూ ఉండగా మరలా శాస్త్రములు సృష్టించి తద్భావములు పాపములనే శంక వాటిలో కలిగించి వినోదము చూస్తున్నావు కదా. నీకు మాత్రమే తెలిసిన ఆ మాయను మా మీద ప్రయోగించిన నీకేమి వినోదం ప్రభో అని ఈ పద్య భావం.